బంగారం కొనాలనుకుంటున్నారా? పెళ్లిళ్ల కోసం పసిడి కూడబెట్టాలనుకుంటున్నారా? అయితే మీరు చూడబోయే ఈ వార్త మీకు భారీ ఊరటనిస్తోంది. కొన్ని వారాలుగా ఆకాశమే హద్దుగా సామాన్యుడికి అందనంత ఎత్తుకు పరుగులు పెట్టిన బంగారం ధర ఒక్కసారిగా కుప్పకూలింది. రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ చుక్కలు చూపించిన పసిడి ఇప్పుడు పతనం బాట పట్టింది. సరిగ్గా దీపావళి పండుగ ముందు ధరలు దిగిరావడం కోట్లాది పసిడి ప్రియులకు ఇది నిజంగా పండుగే. అసలు ధరలు ఎందుకు పెరిగాయి? ఇప్పుడు ఎందుకు తగ్గాయి? ఈ తగ్గుదల ఎంతవరకు కొనసాగుతోంది? అన్నింటికంటే ముఖ్యంగా కొనడానికి ఇదే సరైన సమయమా? పూర్తి విశ్లేషణ చూద్దాం. ముందుగా ఈ రోజు ప్రధాన నగరాల్లో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముఖ్యంగా మన హైదరాబాద్ మార్కెట్లో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక మధ్యతరగతి ప్రజలు, మహిళలు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ఆభరణాల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు పలుకుతోంది. హైదరాబాదే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నం, వరంగల్, నిజామాబాద్లలో కూడా దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇంతకీ ధరలు ఎందుకు అంతలా పెరిగాయి? మనందరికీ తెలుసు. అంతర్జాతీయంగా నెలకొన్న రాజకీయ అనిశ్చితి, యుద్ధ వాతావరణం, వీటి కారణంగా పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల వంటి రిస్క్ ఉన్న వాటి నుంచి డబ్బు తీసి బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావించారు. ఒక్కసారిగా డిమాండ్ పెరగడంతో ధరలు చరిత్ర సృష్టించాయి. మరి ఇప్పుడు ఎందుకు తగ్గింది? దీనికి కూడా అంతర్జాతీయ పరిణామాలే కారణం. ముఖ్యంగా అమెరికన్ డాలర్ బలపడడం, ఫెడ్ వడ్డీ రేట్లపై వస్తున్న సానుకూల అంచనాలు, రికార్డు స్థాయిల వద్ద ఇన్వెస్టర్లు లాభాలను స్వీకరించడం, ఈ కారణాల వల్ల పసిడిపై ఒత్తిడి పెరిగి ధరలు దిగొచ్చాయి. ఇక వెండి విషయానికి వద్దాం. బంగారం ధర తగ్గుతున్నా ఈ రోజు వెండి ధర నిలకడగా ఉంది. కానీ ఇక్కడ ఓ షాకింగ్ న్యూస్ ఉంది. గడిచిన మూడు రోజుల్లో కిలో వెండిపై ఏకంగా పదిహేడు వేల రూపాయలు తగ్గింది. అవును, పదిహేడు వేల రూపాయలు భారీ పతనం. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష తొంభై వేల మార్కు వద్ద ట్రేడ్ అవుతోంది. ఇప్పుడు అందరి మధ్యలోనూ ఒకే ప్రశ్న, ధరలు తగ్గాయి సరే, ఇది బంగారం కొనడానికి సరైన సమయమా? ఇంకా తగ్గుతాయా? లేక ఇది తాత్కాలికమేనా? మళ్ళీ పెరుగుతాయా అనేది చూద్దాం. మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం దీపావళి, ధన త్రయోదశి పండుగల సీజన్ కారణంగా దేశీయంగా బంగారానికి డిమాండ్ విపరీతంగా ఉంటుంది. ఈ డిమాండ్ కారణంగా ధరలు మరీ భారీగా పతనమయ్యే అవకాశాలు తక్కువ. ఇది తాత్కాలిక తగ్గుదల మాత్రమే కావచ్చు. కాబట్టి నిపుణులు ఏం చెప్తున్నారంటే buy on dips అంటే ధర తగ్గిన ప్రతిసారి కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం ఉత్తమ వ్యూహం అంటున్నారు. ముఖ్యంగా పెళ్లిళ్ల కోసం, దీర్ఘకాలిక పెట్టుబడి కోసం చూసేవాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కొనుక్కోవడం ద్వారా మీరు లాభపడొచ్చు. మనం ప్రస్తుతం రెండు అతిపెద్ద శక్తుల మధ్య నలిగిపోతున్నాం. ఒకటి భయం, ప్రపంచానికి ఏమవుతుందోనన్న భయం, ఇది బంగారాన్ని పెంచుతోంది. రెండవది దురాశ లేదా లాభాల స్వీకరణ, ఇది బంగారాన్ని తగ్గిస్తోంది. ఈ రెండింటి మధ్య యుద్ధంలో సామాన్యుడు నలిగిపోతున్నాడు. ఇప్పుడు బంగారం ధర ఖచ్చితంగా పెరుగుతోంది. తులం రెండు లక్షలు దాటినా ఆశ్చర్యం లేదని నిపుణులు ఎందుకంటున్నారు? ఆ నాలుగు బలమైన కారణాలేంటో చూద్దాం. కారణం నంబర్ వన్, యుద్ధ వాతావరణం. ఇది అందరికీ తెలిసిందే. ప్రపంచం రెండుగా మూడుగా విడిపోతోంది. ఈ అస్థిరత ఉన్నంత కాలం బంగారం సేఫ్ హెవెన్ గానే ఉంటుంది. భయం ఉన్నంతకాలం బంగారానికి డిమాండ్ తగ్గదు. కారణం నెంబర్ టూ, పెద్ద తలకాయలు కొంటున్నాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మన Reserve Bank of India, China, Russia ఇలా ప్రపంచంలోని అన్ని పెద్ద దేశాల సెంట్రల్ బ్యాంకులు తమ దగ్గరున్న అమెరికన్ డాలర్లను అమ్మేసి టన్నుల కొద్దీ బంగారాన్ని కొని నిల్వ చేసుకుంటున్నాయి. కారణం నెంబర్ త్రీ, అమెరికన్ డాలర్ పతనం. ప్రపంచ వాణిజ్యం మొత్తం డాలర్ మీదే నడుస్తోంది. కానీ ఇప్పుడు చైనా, రష్యా, ఇండియా మాకు డాలర్ వద్దు, మా సొంత కరెన్సీలలో వ్యాపారం చేసుకుంటామంటున్నాయి. దీన్నే డీ డాలరైజేషన్ అంటారు. బంగారం ధర డాలర్లలో నిర్ణయించబడుతుంది. డాలర్ విలువ పడిపోతే ఆటోమేటిక్ గా బంగారం ధర పెరిగిపోతుంది. కారణం నెంబర్ ఫోర్, ద్రవ్యోల్బణం. ఇది మనందరి అనుభవం. పదేళ్ల క్రితం వంద రూపాయలకు వచ్చిన వస్తువులు ఇప్పుడు వస్తున్నాయా? పాలు, పెట్రోల్, కూరగాయలు ప్రతిదీ పెరిగింది. అంటే మీ డబ్బు విలువ పడిపోతుంది. కానీ బంగారం చూడండి, పదేళ్ల క్రితం ధర ఈ రోజు ధర మీ డబ్బు విలువను కాపాడింది బంగారం ఒకటే. ద్రవ్యోల్బణం ఉన్నంత కాలం బంగారాన్ని మించిన పెట్టుబడి లేదు. అయితే నాణానికి రెండో వైపు కూడా చూడాలి. ఒకవేళ బంగారం ధర కుప్పకూలితే దానికి కారణాలు ఏమై ఉంటాయి? లేదు లేదు, బంగారం తగ్గుతుంది, ఇది బుడగ మాత్రమే అని వర్గం వాదనలు కూడా విందాం. కారణం నంబర్ వన్, అధిక వడ్డీ రేట్లు. ఇది బంగారానికి అతిపెద్ద శత్రువు. ఎలాగంటే అమెరికన్ ఫెడ్ బ్యాంక్ లేదా మన ఆర్బీఐ బ్యాంకుల్లో డబ్బులు దాచుకుంటే ఎనిమిది శాతం లేదా తొమ్మిది శాతం గ్యారంటీ వడ్డీ ఇస్తామని ప్రకటించారనుకోండి. అప్పుడు జనం ఏం చేస్తారు? సున్నా శాతం వడ్డీ ఇచ్చే బంగారాన్ని అమ్మి ఆ డబ్బును తీసుకెళ్లి బ్యాంకులో వేసి ప్రశాంతంగా వడ్డీ తీసుకుంటారు. అప్పుడు బంగారం అమ్మకాలు పెరిగి ధర పడిపోతుంది. కారణం నంబర్ టూ, ప్రపంచ శాంతి. ఇది జరగాలని మనందరం కోరుకుందాం. ఒకవేళ రేపు అన్ని యుద్ధాలు ఆగిపోయి దేశాల మధ్య శాంతి ఒప్పందాలు కుదిరితే అప్పుడు భయం పోతుంది. భయం పోతే జనం బంగారాన్ని అమ్మేసి వ్యాపారాలంటే స్టాక్ మార్కెట్ వైపు పెట్టుబడులు పెడతారు. స్టాక్ మార్కెట్ పెరిగితే బంగారం తగ్గుతుంది. ఇది చరిత్ర. కారణం నంబర్ త్రీ, కొత్త బంగారు గనులు. ఇది చాలా తక్కువ అవకాశం ఉన్నా తోసిపుచ్చలేం. ఆఫ్రికాలోనూ ఎక్కడో సముద్ర గర్భంలోనూ వేల టన్నుల కొద్దీ బంగారు గని దొరికిందనుకోండి, అప్పుడు సప్లై ఒక్కసారిగా పెరిగిపోయి డిమాండ్ కన్నా ఎక్కువైతే ధర పడిపోతుంది. ఈ గ్లోబల్ లెక్కలన్నింటినీ పక్కన పెట్టండి, బంగారం ధరను నిజంగా శాసించేది మనమే, భారతీయులం. ప్రపంచంలో బంగారాన్ని అత్యధికంగా కొనేది మనమే. పెళ్లిళ్ల సీజన్ ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. ధర రెండు లక్షలైనా సరే పెళ్లి కూతురికి ఆ తులం బంగారం పెట్టాల్సిందే. ఇది మన సెంటిమెంట్. ఈ ఒక్క సెంటిమెంట్ చాలు బంగారం ధర పూర్తిగా పడిపోకుండా ఆపడానికి. ఇది ప్రైస్ ఫ్లోర్ లా పనిచేస్తోంది. దీర్ఘకాలంలో అంటే రాబోయే మూడు నుండి ఐదేళ్లలో బంగారం ప్రయాణం పై పైకే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ధర తగ్గడానికి ఉన్న కారణాలు తాత్కాలికమైనవి, కానీ ధర పెరగడానికి ఉన్న కారణాలు ఇవి శాశ్వతమైనవి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పునాదులనే మార్చేంత శక్తివంతమైనవి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, బంగారం కొనడానికి వేచి ఉండొద్దు, బంగారం కొని వేచి ఉండండి. ఈ లోతైన విశ్లేషణ మీలో ఉన్న ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. బంగారం గురించి గందరగోళంలో ఉన్న మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయండి. Koluguri twenty four by seven news T V channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.